మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని తెలంగాణ మైనార్టీ గురుకుల బాలికల పాఠశాలలో వాచ్మెన్గా విధులు నిర్వహిస్తున్న వ్యక్తి పాఠశాల విద్యార్థినుల పట్ల సభ్యంగా ప్రవర్తిస్తున్నాడని విద్యార్థినులు వారి తల్లిదండ్రులకు ఆరోపించారు వివరాల్లోకి వెళ్తే మైనార్టీ గురుకుల బాలికల పాఠశాలలో నేహాల్ అనే వ్యక్తి వాచ్మెన్గా పనిచేస్తున్నాడు అతను గత పదిహేను రోజులుగా సాయంత్రం వేళలో మద్యం సేవించి వచ్చి విద్యార్థినులను తాకడం ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసి ఇబ్బంది పెడుతున్నాడని విద్యార్థినుల తల్లిదండ్రులు అన్నారు ఇటు విషయంపై పాఠశాల ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేసినప్పటికీ తాను పట్టించుకోవటం లేదని అందుకే బెల్లంపల్లి వన్ టౌన్ లో టౌన్లో పై ఫిర్యాదు చేయడం జరిగిందని అన్నారు ఫిర్యాదులు ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి విద్యార్థులు సైతం సంతకాలు చేశారు విద్యార్థినుల పట్ల సభ్యంగా ప్రవర్తిస్తున్న వాచ్మెన్ను వెంటనే సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు నా మా పాప మైనారిటీ హాస్టల్లో జరుగుతుంది అక్కడ వా పనిచేసే వాచ్మెన్ మా పాపను వేహెద్దిగా ఇది చేసింది చేయబట్టి ఇక్కడం వెనక నుండి వచ్చి నడుము పట్టడం గిల్లడం అలా జరుగుతుంది అది ప్రిన్సిపాల్ మేడంకు చెప్పడం జరిగింది కానీ ప్రిన్సిపాల్ మేడం పట్టించుకోవడం లేదు ఆమెకు అసలు ఏం అర్థం కానట్టు చేస్తుంది టీచర్స్ కూడా ఏం అలౌట్ చేస్తూ కాబట్టి మేము పోలీస్ స్టేషన్లో కూడా కాంప్లెంట్ చేసిన వన్ టౌన్లో మాకు పేరు నిహాల్ కోరుతున్నాం మంది పిల్లలు కూడా సాక్షి సాక్షి సంతకాలు పెట్టిండు వాళ్ళకు కూడా ఇట్లనే జరుగుతుందట పదిహేను రోజులు ఇరవై రోజుల నుండి సాయంత్రం కాగానే ఆ మనిషి మాత్రం తాగి వచ్చి ఆ పిల్లల్ని అట్లా బిహేవ్ చేస్తుండ్రట ఇంటికి పంపించింది అందరు అటువంటి వారిని కఠినంగా శిక్షించాలి